ప్రభాస్ గారికి కూడా చాలా మంచి గుణం అయ్యో బాబా అంత మంచి గుణం అంటే మాట తీరులున్నాం మర్యాద కూడా ఖచ్చితంగా కృష్ణరాజు గారి ప్రభావం చాలా ఉంటుంది కదండి అసలు ఆయన కూడా అనేవారు పెద్ద బజ్జీ నాకు చాలా వరకు అంతా మీ పొలి అదే మీ గుణాలే వచ్చాయి ఒక్క కొంచెం మొగమాట ఒక్కటే నాకు ఎక్కువ మగమాటం మొగమాట వస్తుంది మొగమాటం అండి అవును అంటే ఎక్కువ ప్రజల్లో అదే బయటకు వెళ్ళడం అని అదని కృష్ణదాజ్ గారికి అలా కాదు పాలిటిక్స్ లో కూడా ఉన్నారు కాబట్టి కూడా స్వభావం అంటే ఒక చార్జ్ తీసేసుకుని వెంటనే అందరిని కంఫర్టబుల్ చేసేసే టైప్ వ్యక్తిత్వం వారిది గారు చాలా ఏదైనా కూడా కష్టాన్ని తెలియకుండా ఏదైనా ఉంటే ఆయనలో ఆయన ఉండి దాన్ని కూడా తెలియపరచుకుంటా హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయటం ఎవరిని ఇబ్బంది పెట్టకపోవటం అంటే దేన్ని మిస్ అయ్యేవారు కాదు ఆయన రెండు పడవల మీద ప్రయాణం కదా ఒకటి పొలిటికల్లో ఒకటి సినిమా అవును కానీ ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు ఈ రోజుకి కూడా కరెక్ట్ వాళ్ళందరూ ఇప్పుడు నాకు కూడా ఉన్నారు అది నా ఆనందం ఎవ్వరు కూడా ఒకళ్ళు దూరం అవ్వలేదు అందరూ అంటే సినిమా ప్రపంచంలో సినిమా ప్రపంచం అనేది అటు పొలిటికల్ అందరూ టచ్లో ఉంటారా అందరూ టచ్లో ఉంటారు ఇప్పుడు సినిమా మాలో ఉన్నవారంతా కూడా చాలా రెస్పెక్ట్ కృష్ణరాజు గారికి అయితే ఎలా అయితే రెస్పెక్ట్ ఇస్తున్నారు మన బాలకృష్ణ గారు ఆయన ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ అయింది ఫంక్షన్ అయినందుకు ఫోన్ చేసి అయినా మీరు వస్తే కృష్ణరాజు గారు వచ్చినట్టు నాకు పెద్ద అంటే చాలా గౌరవం వచ్చి మీ ఆశీర్వాదం ఇవ్వండి అని ఆయన ఫోన్ చేయటం అలాగే మురళీమోహన్ గారు ఎవరైనా అందరూ తర్వాత మన కృష్ణ గారు వాళ్ళ ఇంట్లో వారు తమ్ముడు పిల్లలు వాళ్ళందరూ కూడా మ్యారేజ్లో అయితే అన్నిటికీ నన్ను పిలవటం చాలా ఆనందం అనిపించింది వారందరూ నాకు ఆ రెస్పెక్ట్ ఇవ్వటం అది అలాగే రాజకీయంలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఈ రోజుకి అందరూ కృష్ణరాజు గారితో అలవాటు ఉంది నాకు అన్నిటికీ అంటే ప్రతి ఒక్కరిని పలకరించడం మాట్లాడటం ఎవరిని మర్చిపోవడం అంటే ఈ రోజుకి లేదు అసలు ఆ రోజు నుంచి ఇది అందరూ బాగా ఆ రెస్పెక్ట్ ఇప్పటికే బాబు కూడా అంటే కృష్ణరాజు గారు ఎలా అయ్యాక బాగా డిప్రెషన్లోకి వెళ్ళామండి నేను పిల్లలు అసలు ఇంకా లేవలేమేమో అన్నంత పరిస్థితి అసలు అలాంటిది ఆ టైంలో బాబు బాగా సపోర్ట్ చేస్తారు బాబు ఒకటే మాట అన్నారు ఒకరోజు మీకు పెద అంటే చాలా ఇష్టం ఆయన ఎక్కడికే అలా మన దగ్గరే ఉన్నారు సంపూర్ణమైన జీవితం అనుభవించి ఆయన మన దగ్గరే ఉన్నారు ఇప్పుడు మీరు బాధపడ్డారు రోజు బాధపడుతున్నారు డిప్రెషన్లోకి వెళ్తున్నారు అంటే ఆయన నమ్ముకొని ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరికీ మళ్ళీ మీరు పెదబాజీ ఉన్నట్టుగా చూపించాలి కదా ఎందుకంటే మీరు బాధపడితే ఎవరు మీ దగ్గరికి రావరు ఒకరు కూడా అప్పుడు పెదబాజీ మన దగ్గర లేనట్టే కదా ఆయన ఉన్నారు మనతోనే అనుకుంటే మీరు లేవాలి మీరు తిరగాలి బయటకు వెళ్ళాలి అని ఆయన చెప్పారు ఇంకా ఆ రోజు నిన్ను నిజమే కదా బాధపడే కన్నా ఆయన జ్ఞాపకాలను ముందుకు తీసుకెళ్తూ నలుగురిలోకి వెళ్తే వాళ్ళని కూడా వాళ్ళు కూడా ఆనందపడతారని ఆలోచించి నేను అప్పటి నుంచి బయటకు రావడం మొదలుపెట్టాను ఇంకా బయటకు వచ్చేది నాకు తెలిసింది నిజమే కదా ఎందుకంటే ఎవరిలో చూసినా ప్రతి ఒక్కరూ కృష్ణరాజు గారి అభిమాని కృష్ణ రాజుగారి గురించి మాట్లాడటం ఆయన జ్ఞాపకాలు పంచుకోవటం అందులో నేను బాగా ఆనందం పొందుతున్నాను అనమాట అప్పుడు అనుకున్నాను బాబు అందుకే ఇలా చెప్పారు నాకు అలా ఇప్పుడు పలక్రిస్తు వస్తుపోతుంటారా అందరూ వస్తున్నారు ఇప్పుడు అందరూ అన్ని ప్రతి ఫంక్షన్కి పిలుస్తున్నారు నేను కూడా వెళ్తున్నాను పిల్లలు కూడా అదే అన్నారు మీరు సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాము ఆ జ్ఞాపకాలతో బాధ్యత జ్ఞాపకాలతో మనం బ్రతకాలి కానీ డిప్రెషన్కి వెళ్ళకూడదు అని చెప్పడంతో ఏమన్నా ఈ నిన్న కృష్ణుడు గారని ఇక్కడ జరీవరం అని ఒక షాపు తెలుసుగా దానికి వెళ్ళాను ఓపెనింగ్ మీరు వెళ్ళారు కదా నేను కూడా వచ్చాను మీరు తర్వాత వచ్చారా తర్వాత వచ్చాను అయ్యో నేను విజయ్ గారు మేము కలిసి వచ్చాము చేరుకున్నాను ఓకేవరం కృష్ణరాజు గారికి అందరికీ ఏంటంటే నేను కృష్ణరాజు గారు అలవాటు అనమాట వచ్చి మా దీవెళ్ళు తీసుకొని వెళ్ళటం వాళ్ళకి మంచి జరగాలి అనుకోవటం అలా అందరికీ ఒక నోటెడ్ అయ్యింది కృష్ణరాజు గారు దీవిస్తే మంచి జరుగుద్ది అని ఎలా ఉందో అలాగే మేడం కూడా మంచి మనసుతో దీవిస్తారు మనకు బాగుంటుంది అని పాపం వాళ్ళు మంచితనంతో అనుకోవడం అది అలా అనమాట ఏదైనా ఎక్కడే ఫంక్షన్ అయినా ప్రోగ్రామ్ అయినా అలా పిలుస్తూ ఉంటే వెళ్తున్నాను నేను వాళ్ళేమో ఆనందం పొందుతున్నారంటే పాపం రాజుగారు లేరు అనే భావన కొంచెం తగ్గింది అందరిలో ఇప్పుడు ఎవరైతే చాలా మంది కూడా పాపం డిప్రెషన్లోకి వస్తున్నారు నన్ను చూసే కాళ్ళకి కొంచెం ఆనందం వచ్చింది అనమాట అది అది కూడా ఒక సాటిస్ఫాక్షన్ అవును కదండి అంతే కదా ఈ ఫోటోలో మీరు డ్రెస్ వేసుకుంటున్నారు పంజాబీ డ్రెస్ ఆ పైన కూడా అసలు టోపీ పెట్టుకుని మహా రొమాంటిక్ ఫోటోగ్రాఫర్ అది మా సినిమా రాధేశ్యామ్కి అక్కడ జరిగిందండి యూరోప్లో జరిగింది అవును ఎక్కువ షూట్ రాధేశ్యామ్ చూశాను థియేటర్కి వెళ్ళి చూశాను చూశాను ప్రభాస్ గారి సినిమా ఎలా మిస్ అవుతాం అక్కడికి నేను కృష్ణరాజు గారు వెళ్తే బాబుకంతా అలా ఇష్టం అండి అయినా ఎక్కడ మాకు అల్పేదనాన్ గారికి ఆ ఫోటోషూట్ అది చేపించారు అనమాట చాలా చాలా క్యూట్ ఫోటోగ్రాఫర్ ఏ రోజు కూడా కృష్ణరాజు గారు అంత చెట్టంత మనిషి నిజంగానే కొండంత అండ చూడడానికి అలా టీవీగా అలా ఉంటారు ఆయన వైఖరిలో కూడా ఒక పెద్దరికం కనిపిస్తుంది ఎప్పుడు ఆయన బాధపడిన సందర్భాలు ఉండి ఉంటారు సున్నితత్వం కూడా కనిపిస్తుంది సున్నితత్వం కూడా ఎప్పుడైనా రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఆయన కష్టం బాధపడిన సందర్భం ఉంటుంది ఆ శ్యామల గారు చాలా ఉన్న అదే ఆ ఉండే దాన్ని ఆయన సమర్థవంతంగా సమర్థించే సమర్థించుకుండేవారు అనమాట ఆయనకి ఆయన బాధపడే సందర్భాలు ఎక్కువగా తలుచుకొని అంటే వాళ్ళ ఫాదర్ అంటే మదరు ఫాదరు అంటే విపరీతమైన ప్రేమ అండి అంటే వాళ్ళు నేను వచ్చేసరికి వారు ఉన్నారు వాళ్ళిద్దరిని చిన్నపిల్లలు చూసినట్టు చూసేవారు అన్నమాట ఆ ఏజ్ వచ్చాక పెద్దవారు చిన్నపిల్లలతో సమానం అని చెప్పేవారు వాళ్ళు ఏమైనా అన్నా కూడా మనం అనకూడదు చిన్నపిల్లలు ఎలాగైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు అలాగే ఉంటారు అని ఆ ఫాదరు పోయినప్పుడు ఆయన పడే బాధ నేను చూస్తున్నప్పుడు చూడలేదండి ఇప్పుడే ఫస్ట్ టైం ఎంపీ ఆయన అయ్యాకే వాళ్ళ ఫాదరు చనిపోవడం జరిగింది అప్పుడు చాలా అసలు చాలా టైం పట్టింది ఆయన తర్వాత మదర్ ఫాదర్ ఎంత ఇష్టమో వారి బ్రదర్ అన్న అంతే ప్రేమ అండి సూర్యరాజు గారు ప్రభాసార్ ఫాదర్ అప్పుడు అయితే అండి అసలు అసలు ఎవరికీ తెలియదు రూమ్లో అలా తెలియగానే అలా కులిపోయారు అనమాట మనిషి ఆ రూమ్లో పిల్లలు దగ్గర ఉండి నేను సముదాయించి మీరు ఎలా అయితే బాబాల్ని మీరు వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మీరే అండదండలు కదా అవన్నీ చెప్తే అప్పుడు ఒక అంతకు పోయాక అప్పుడు తెచ్చుకొని స్టామ్నా అవును కరెక్ట్ అది ఆ పిల్లల్ని చూడాలి కదా అని తర్వాత ఉన్నవన్నీ ఆయనకి అసలే ఏదైనా నథింగ్ కష్టం లెవెల్ అంతే కదా ఇండస్ట్రీలో సినిమా పరిశ్రమలో ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు కృష్ణరాజు గారికి కృష్ణ గారు అంటే చాలా ఇష్టం వాడిద్దరు కాంబినేషన్ అసలు అసలు ఎంత ఇష్టం అంటే కోవిడ్ టైంలో కూడా ఇంట్లో ఇద్దరు ఫోన్ చేసుకునేవారు ఏం కృష్ణ నీకేం కావాలి మంచిగా చేపల పులుసు అవన్నీ పంపించినా అని అంటే అవన్నీ పంపించు కృష్ణరాజు నువ్వు కూడా రావాలి మా ఇంటికి భోజనం అని ఆయన ఫోన్ చేయటం చాలా ఇదిగా మాట్లాడుకునేవారు విజయ నిర్మల్ గారు చాలా ఇష్టం అండి కృష్ణ గారు అంటే శోభన్ బాబు గారు అంటే చాలా అప్పుడొకరండి శోభన్ బాబు గారు పోయారు అని కృష్ణరాజు గారు ఢిల్లీ అక్కడికో వెళ్ళి వస్తున్నారు ఎయిర్పోర్ట్లో తెలిసింది ఆయనకి నేను అప్పుడు ఆ రోజు వెళ్ళలేదు నేను ఇంటి దగ్గర ఉన్నాను అక్కడ అందరూ పరిగెట్టి కృష్ణరాజు గారు అని తెలిసి ఇలా శోభన్ బాబు గారు ఇలా అంటే అంతే అండి ఆయన ఒక షాక్కి వెళ్ళిపోయారు అంటే ఎవరు ఊహించిన ఇది కదా శోభన్ బాబు గారు అప్పుడు ఒకరు చాలా చాలా ఇష్టం సోమబాబు గారు అంటే ఎవ్రీ ఇయర్ జనవరి ఇరవై కృష్ణరాజు గారు బర్త్డే అప్పుడు బాబు గారు బర్త్డే కూడా సంథింగ్ అదే టైము జనవరిలోనే ఆయనకు బాగా గుర్తు జనవరి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఏదో ఆ టైంలో ఫోన్ చేసేవారు కంపల్సరిగా కృష్ణరాజు గారు ఒకసారి నాకు కూడా ఇచ్చారు సౌన్ బాబు గారితో మాట్లాడసమ్మా వాడితో మాట్లాడి ఇద్దరు వరేవారు అనుకునేవారు సౌన్ బాబు గారు అమ్మ వాడికి పిల్లలంటే చాలా పిచ్చమ్మ అంటున్నారు నాతో కృష్ణరాజు గారు పిల్లలంటే చాలా ఇష్టం అని అలా అంతా బాగా అంతా తర్వాత మురళీమోహన్ గారంటే చాలా ఇష్టం అందరూ ఆ తరంలో ఒక ఆత్మీయత ఒక కలుపుకోలుతనం ఉండేది కదండి అలా అండి అసలు ఇప్పుడు తర్వాత తరంలో కొంచెం మారిపోయాయి మళ్ళీ చాలా ఫ్రెండ్స్ ఎవరు లేరు అందరూ గిరిగేసుకుని లోపల లోపలే ఉంటున్నారు నిజమే కదా నేను అన్న తర్వాత ఎక్కువ కలిసేవారు ఏదో ఒక ఫంక్షన్ ఉండేది ఆ ఫంక్షన్ పిలిస్తే కంపల్సరిగా అటెండ్ అయ్యేవారు ఆ ఇది ఉండేది అది ఇప్పుడు చాలా తగ్గిందండి లేదు అది అలా ఉంటే బాగుంది అని అనిపిస్తుంది నాకు అప్పట్లాగే ఉండాలి ఇప్పుడు తరం వారు అంతా కూడా ఉంటే బాగుండు అనేసి